वेलकम टू पीएसवीजे न्यूज़ यह 12वां जनसेना पार्टी आदिल बाबा दिनोचवाल की ఈ నియోజకవర్గం ఎక్కడికి నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి అజయ్ కుమార్ గారికి తిరుపతి తల్లి శ్రీనివాసులు గారికి జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం తీసుకు వెళ్ళడం జరిగింది పోలీరమ్మ దయ్యతో అందరం జాగ్రత్తగా వెళ్ళి సురక్షితంగా మందులు వాళ్ళు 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 ఎలా చేరారు దానికి అమ్మవారి దయే మాకు ముఖ్యం అమ్మవారి దయే దానికి కారణం అమ్మవారికి కొన్ని గండాలు జనసేన పార్టీ నాయక్ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా రాజకీయ గురువు వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బ బహిరంగ సభలో దాదాపు నలభై నిమిషాలు ప్రస్తావించడం జరిగింది దాంట్లో ఆరు ఏడు సార్లు నెల్లూరు గురించి చెప్పడం మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎంతో గర్వకరణం ఆయనకి నెల్లూరు జిల్లాలో ఉన్న అభిమానాన్ని ఎవరు చనిపోయలేరు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ దిశానిర్దేశం పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి రాబో స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపాలిటీలు కావచ్చు పంచాయతీలు కావచ్చు ఎంపీడీసీలు కావచ్చు జెడ్పీడీసీలు కావచ్చు ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది ఇవన్నీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో అది తూచా చెప్పకుండా యంత్రం చేస్తామని చెప్పని తెలియజేయడం అదేవిధంగా మా ప్రోగ్రాం జనసేన పార్టీ ప్రోగ్రాంకి పిఠాపురంలో మేము కనీ విని ఎరుగుల రీతిలో జనాన్ని చూసాం రోడ్డుకి ఎటువైపు చూసిన అన్నదానాలు మజ్జిగలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రాం ఇంత కన్విజన్ సాధించడానికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా కలువై కలువై నుండి దాదాపు ఒక యాభై మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది డక్కెల్ నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక రెండు కార్లు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కూడా మాతో నిలిచిన వెంటనే మా చేసి చేశారు కలువై మనోహరు నీళ్ళు తీసుకొని కలువైని కూడా చేపడం జరిపించాం రాపూర్ నుంచి పెల్లం అంకయ్య వారి అనుచరులు వాళ్ళు మాకు సాయం చేశారు మాతో పాటు వచ్చి ప్రోగ్రాం అన్ని విజయం సాధించారు వెంగడిగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీరు అన్న సహకారం ఎండను కూడా లెక్క చేయకుండా మా గంట వర్షాలకు మా ముందు నడిచి సమవేది మొత్తం తిరిగారు మా అక్క రాదమ్మ ఆ మాటలకైనా కూడా రాత్రి అంత ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రామ్ చూసిన దాకా నేను రాను అక్కడే ఉంటాను అని ప్రోగ్రామ్ అందరినీ చూసిన దాకా ఆమె అక్కడే ఉండి ప్రోగ్రామ్ పవన్ కళ్యాణ్ స్పీచ్ని అప్పుడు దాకా బయలుదేరి వైద్య అడిగి రావడం జరిగింది ఆమెకి ధన్యవాదాలు చిరంజీవి ధన్యవాదాలు మధు మధుకి ఒక బస్ ఇచ్చాం బస్సులో ఉన్నప్పుడు మొత్తం ఒక ఉత్సాహంగా ఉత్సాహంగా రావడం జరిగింది మా పోయిన పది పదహైదు వెహికల్స్ లోపల మధు వెహికల్స్ లోపల వాళ్ళే కార్యకర్తలు జరిసినప్పటి నాయకులు అందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం మధుకు ధన్యవాదాలు నా మిత్రుడు రిజ్వాన్ మషాద్ ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు వంశీ మిగతా జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాంని ఘనమేదించడానికి సంతోషిస్తున్నాను అదేవిధంగా పదమూడవ తేదీ మంచి ఎండకి మీడియా మిత్రులు మా పిఠాపురంలో ప్రోగ్రాంకి జయకేతన్ నిలబడి వెండకలను లెక్క చేయకుండా సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి మా ప్రోగ్రాంని విజయవంతం చేశారు మీడియా మిత్రులకు నమస్కారం జనసేన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇక్కడ ఏ కార్యకర్త అయినా కష్టపడితే ఏ పదమైనా దక్కేదానికి ఒక జనసేన పార్టీలోనే ఛాన్స్ ఉంది ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ పార్టీలో కష్టపడి పని చేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనుకుంటే అది జనసేన పార్టీలోనే జరుగుతుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలండి జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్